నీకు అసలు తలకాయ ఉందా? తలకాయ ఉండే మాట్లాడుతున్నావా? నేను harish rao గారు మాట మాట్లాడుతాను. ఏంటంటే కాంగ్రెస్ వాళ్ళు అంటే పొత్తు కుదిరించుకునేటప్పుడు అంటే ఒక అగ్రిమెంట్ చేసుకోవాలంట. ఏం చేసుకోవాలి? ఏడు మండలాలు నువ్వు గవర్నమెంట్ ఎలగబెట్టినప్పుడు ఏడు మండలాలు తీసుకుపోయి ఆంధ్రాలో కలిపి నువ్వు నిన్ను నువ్వు పోయి మోడీని అడగడం నీ చేత కాదు. ఏంది బద్మాష్ మాటలు మాట్లాడుతుండు harish rao. ఇంకోటి అదేంది, గత పాలకులు చేయలేదు గత పాలకులు చేయలేదు అంట. నీ అయ్యా గత పాలకుల్లో మినిస్టరు, తెలుగుదేశం గవర్నమెంట్లో మినిస్టర్ ఉండు, కాంగ్రెస్ గవర్నమెంట్లో మినిస్టర్ ఉండు. అయ్యాల గత పాలకుడిగా నీ అయ్యా నువ్వేం వెలగబెట్టినవా తెలంగాణకి? ఒక మాట చెప్పు చెప్పా జరంతా. kcr ఉప్పు సప్పగుందంటావు, అది సప్పగుందంటావు, ఏదేదో మాట్లాడుతావు. తేప ఏంది, నువ్వు మూడో కన్ను తెరిస్తే chandrababu naidu భస్మం అయిపోతాడు. నువ్వు రెండు పెగ్గులు ఎత్తే రెండు కళ్ళు తెరవు, ఇక మూడో కన్ను ఎడిది చెప్పు నాకు. నీ కన్నులే సరిగ్గా అవ్వబడట్లేదే, నువ్వేడా మూడో కన్ను తెరుతావు నాకు ఒక్కసారి జరంతా చెప్పు రాదే. kcr ఏంది నేను మాట్లాడుతాను, kcr ఆంధ్రాలో నెక్స్ట్ టీడీపీని గెలిపిరా. సరే టీడీపీని గెలిపియరు గట్ట మాట ఉంచు, తెలంగాణలో నువ్వు గెలుస్తానవా? నీ మేనల్లుడు మాట్లాడతాడు ఏంది టీడీపీ తెలంగాణ వ్యతిరేకులని మాట్లాడుతాను. అసలు నీకు సోయి ఉండి మాట్లాడుతున్నావా? నీకు సోయి ఉందా? తెలంగాణ వ్యతిరేక పార్టీ తెలుగుదేశం అన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో నువ్వు పొత్తు పెట్టుకొని తెలంగాణకు అనుకూలంగా ఇస్తానంటే నేను నువ్వు పొత్తు పెట్టుకున్నాని చెప్పి నువ్వేం మాట్లాడినావు. తెలంగాణకి అనుకూలంగా లేక ఇచ్చినప్పుడు తెలుగుదేశం పార్టీ తెలంగాణ వ్యతిరేక పార్టీ ఎట్టయింది? అదే గర్రే గది మళ్ళా గట్ట పెట్టవే. ఇంకో మాట అడుగుతున్నా సూటిగా, ఒకటి సమానం చెప్పు. ఇదే తుమ్మల నాగేశ్వరరావు తెలంగాణ ఉద్యమంలో ఎక్కడ పార్టిసిపేట్ చేయని తుమ్మల నాగేశ్వరరావు ఓడిపోయిన ఎమ్మెల్యేకి నువ్వు ఎం మని మినిస్టర్ పదవి ఇచ్చి ఒక ఆడా మీద నిలబెట్టి నలభై తొమ్మిది వేల ఓట్ల మీద గెలిపించి నువ్వు. తుమ్మల నాగేశ్వరరావు టీడీపీ పార్టీ కాదు కదా, తెలంగాణ వ్యతిరేక కదా. తలసాని శ్రీనివాసరావు టీడీపీ పార్టీ కదా. పన్నెండు మంది ఎమ్మెల్యేలు పార్టీ ఫిరాయించి వస్తే నువ్వు మినిస్టర్ పదవులు ఇచ్చి నీ క్యాబినెట్లో కూర్చోబెట్టుకొని నువ్వు ఎలగబెట్టి నువ్వు తెలంగాణ టీడీపీ పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యేలని రాజీనామా ఎందుకు చేపిలాపోయినావు? నీకు దమ్ము లేదా? నువ్వు ఏదో ఉవ్వెత్తున ఎగిసిపడిన ఉద్యమం చేసినా అది చేసినా ఇది చేసినా అంటావు. ఏడు మండలాలు ఆంధ్రాలో కలుపుతుంటే నిద్రపోయినవా? ఫామ్ హౌస్లో నిద్రపోయినవానే? ఇలా chandrababu naidu ఎందుకు కలుపుతాడు? మోడీని అడుగుపోయి నీకు దమ్ము ధైర్యం ఏదైనా ఉంటే మోడీని అడుగుపోయి, అది నీకు చేత కాదు.
ఏంటండి వీడియో
ఈ వీడియోపై మీ విలువైన కామెంట్స్ ని మాతో షేర్ చేసుకోండి. అండ్ ఇంకో విషయం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.